Hello, welcome back to Joyful Joshnika. ఈ రెసిపీ ఏంటంటే బెల్లంతో mamidikaya curry. ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. మనం teepiavakaya చేసుకుంటాం కదా బెల్లంతో, అలా ఉంటుంది. teepiavakaya నిల్వ ఉంటుంది, కానీ ఇది టూ త్రీ డేస్కి ఎక్కువ నిల్వ ఉండదు. ఈ కర్రీని ఎలా చేసుకోవాలంటే ఒక మామిడికాయని తీసుకొని బాగా వాష్ చేసుకోవాలి. దానిపైన ఉన్న తొక్కని మొత్తం తీసేయాలి. ఇగో ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా చేసేసుకుంటే అయిపోయినట్టే. నేను ఇక్కడ కర్రీ కోసం రెండు మామిడికాయలను తీసుకున్నాను. ఇలా నీట్గా పైన తొక్క మొత్తం తీసేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలు మాత్రం పెద్ద సైజుగా కట్ చేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే కర్రీ మొత్తం పేస్ట్లా అయిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా ఈ సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలు కట్ చేసుకుంటే కర్రీలో ముక్కలు కనిపిస్తాయి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని బాగా వాష్ చేసుకొని ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకొని కొద్దిగా ఉప్పు పసుపు వేసి బాయిల్ చేసుకోవాలి. నెక్స్ట్ కర్రీ కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ కొద్దిగా వేడెక్కాక పోపు కోసం ఆవాలు, జీలకర్ర, మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఇందులోనే కొద్దిగా వెల్లుల్లి రెబ్బలను కూడా ఒలిచిపెట్టుకొని వేసుకోవాలి. కరివేపాకును వేసి వేయించాలి. మామిడి ముక్క ఉడికిందా లేదా అని చూసుకోవడానికి ఫోర్క్ కానీ ఇలాంటి స్టిక్ కానీ యూజ్ చేసి చూసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగాక కొద్దిగా పసుపు, కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ అందులో వన్ కప్పు బెల్లం వేసి బాగా కలపాలి. బెల్లం కొద్దిగా కరిగాక వన్ కప్పు వాటర్ వేసుకోవాలి. మనం వాటర్ వేసాక బెల్లం మొత్తం కరుగుతుంది. కరిగి కొద్దిగా కన్సిస్టెన్సీ మారిన వెంటనే అందులో మనం ఉడికించుకున్న మామిడికాయ ముక్కల్ని వేసేయాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో కర్రీ, చూడటానికి యమ్మీగా ఉంది. ఇప్పుడు ఒక ten to fifteen minutes medium ఫ్లేమ్లో ఉంచి కూరని ఉడకనివ్వాలి. తరువాత టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవడమే. ఈ కర్రీ చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు, ఎందుకంటే స్వీట్గా ఉంటుంది కదా. యమ్మీ శ్రీకాకుళం స్పెషల్ mamidikaya bellam curry ready. Like చేయడం మర్చిపోకండి. Please subscribe. Bye bye.